ప్రజాస్వామ్య దేశంలో విలేకరులపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదని, ఇటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామం టీడీపీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది. అనంతపురం సిపిఎం సభలో ఓ పత్రికా ఫోటో జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ స్థానిక మెయిన్ రోడ్ సెంటర్లో టీడీపీ జనసేన నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయాలని సతీష్ డిమాండ్ చేశారు.
విలేకరులపై దాడిని ప్రజాస్వామ్యం. బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీ తరఫున విలేకరులపై దాడి నిన్నటి రోజు ఏదైతే జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యంలో మంచి విషయం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. పోలీసులు కూడా దీనిపై తగు చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇది ఇది సమంజసమైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే విలేకరులపై దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. నిన్నటి సభలో దగ్గరుండి ప్రోత్సహించినట్టుంది. నిన్నటి సభలో ఏదైతే అరాచకం జరిగిందో, చంద్రబాబు నాయుడు ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో మరియు ఇతరుల ఫోటో పెట్టి కొట్టించడం కూడా ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు, ఇది సహించదగ్గింది కాదని చెప్పి ఈ మీడియా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని ఈ తీరుని ఖచ్చితంగా మార్చుకోవాలని మేము టీడీపీ తరఫున గట్టిగా ఖండిస్తున్నాం.